అంటే ఎంతమందికి ఆశగా ఉంటుంది కదా, పాస్టర్ గారు మాత్రం వాక్యం చెప్తారు. హల్లెలూయా. దేవుని మహాకృపను బట్టి ఈ రోజున మీ అందరితో పాటు దేవుణ్ణి స్తుతించడానికి ప్రభువు చూపించిన కృపను బట్టి వందనాలు. ఒకవై ఒక వాక్యం చదువుకుందాం. కీర్తనలు ఇరవై ఏడవ కీర్తన పదో వచనం చదవండి. ఇరవై ఏడవ కీర్తన.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను
యెహోవా నన్ను చేరదీయును.
యెహోవా నన్ను చేరదీయును.
చేరదీయును.
హల్లెలూయా. చిన్న ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, మీ కృపను బట్టి, మీ దయను బట్టి మీ దాసుడు ప్రకాష్ గారిని, వారి కుటుంబమును, వారి బిడ్డలను ఈ విధంగా నిలువబెట్టి ఇక్కడ జరిగిస్తున్న మీ పరిచర్యను బట్టి మీకు స్తోత్రం. మీ బిడ్డలను నూరంతలుగా ఆశీర్వదించండి, సంఘ పరిచర్యను ఆశీర్వదించండి, వారి యొక్క భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి, బిడ్డల భవిష్యత్తును మీరు ఆశీర్వదించండి. మరి ఈ యొక్క శ్రీరామ కాలనీ మరి పరిసర ప్రాంతాల్లో గొప్ప సేవను జరిగించి మీ నామాన్ని మహిమ తెచ్చుకోమని యేసునామములో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. ఇప్పుడు చదవండి అమ్మా వాక్యాన్ని.
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను
నా తల్లిదండ్రులు నన్ను విడిచినను యెహోవా నన్ను చేరదీయును.
యెహోవా నన్ను చేరదీయును.
హల్లెలూయా. దేవుని వాక్యములో స్పష్టముగా భక్తుడు రాస్తున్నాడు. ఈ వాక్యం చదివినప్పుడు నాకు చాలా ఆశ్చర్యం వేసింది. నా తల్లిదండ్రులు నన్ను విడిచెను అంటే తల్లిదండ్రులు విడిచిపెడతారా? ఎక్కడ దాదాపుగా ninety five percent ninety eight percent వచ్చి తల్లిదండ్రులకి బిడ్డల మీద మమకారం, ప్రేమ, ఆప్యాయత ఉంటుంది. ఎంత వ్యాధిగ్రస్తుడైనా కానీ, ఒకవేళ నడవలేనటువంటి వాడు కానీ, ఒక మాటలు లేనటువంటి స్థితిలో ఉన్నా కానీ, ఎటువంటి పరిస్థితుల్లో ఉన్నా కానీ ఆ బిడ్డను తల్లి తండ్రి విడవరు. ఒకవేళ తండ్రి చాలా చోట్ల చూశాను త్రాగుబోతు అయిపోయి బిడ్డల్ని వదిలిపెడతా ఉంటారు. కానీ తల్లి ప్రేమ మాత్రం ఎన్నటికీ. హల్లెలూయా. కాబట్టి ఇక్కడ దేవుని వాక్యంలో సెలవిస్తున్నది, తల్లిదండ్రుల కంటే గొప్పవాడైనటువంటి పరలోకపు తండ్రి అంటున్నాడు, నా తల్లిదండ్రులు నన్ను విడిచినను ఒక ఆయన చేరదీస్తాడంట. తల్లిదండ్రులు విడిచిన వాళ్ళు ఏమంటారండి? ఆర్ఫన్, ఒక అనాథ. అనాథగా ఉన్నటువంటి వారిని ఆయన ఏం చేస్తాడంట? హక్కున చేర్చుకుంటాడు. ఎంత గొప్ప దేవుడు మనకున్నాడు. అందరి దేవునికి వందనాలు చెల్లిద్దాం. హల్లెలూయా.
వింటున్నారా? జాగ్రత్తగా వినండి. పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిది తొంభై సంవత్సరంలో ఒక యవనస్తుడు, పదహారు పదిహేడు సంవత్సరాలు ఉంటాయి, సిఎస్ఆర్ శర్మ కాలేజీలో సెకండ్ ఇయర్ బైపీసీ చదువుతూ ఉన్నాడు. వింటున్నారా మీరు? ఒక యవనస్తుడు పదహారు సంవత్సరాలు నిండి పదిహేడవ సంవత్సరము దాదాపుగా సిఎస్ఆర్ శర్మ కాలేజీలో చదువుతూ ఉన్నాడు. యవనస్తుడు, బాలుడు. ఆయన పేరు ఏంటంటే సాంబశివరావు. ఏం పేరంట? సాంబశివరావు. బాగుందా పేరు? అయితే ఆయన గురించి ఒక స్టోరీ చెప్తాను మీకు, చాలా జాగ్రత్తగా వినాలి. ఈయన రోజు కాలేజీకి వెళ్తున్నాడు. ఆ యొక్క మామిడిపాలెం ఆ కొండ మీదకి వెళ్ళి, సైకిల్ కూడా లేదు, ఎవరు తల్లిదండ్రులు కొనపెట్టడానికి, నడిచి వెళ్ళాలన్నమాట. ఎక్కడి నుంచి? మంగమూరు రోడ్ నుంచి ఆ యొక్క కాలేజీకి వెళ్ళి మళ్ళీ దిగి నడిచి రావాలి. సెకండ్ ఇయర్ ఇంగ్లీష్ మీడియం చదువుతున్నటువంటి ఆ బాలునికి ఒక రోజున హఠాత్తుగా కాలేజీ అయిపోయిన తర్వాత తిరిగి వచ్చే టైంలో బాగా కళ్ళు తిరిగి పడిపోయాడు. ఎవరు లేరు అక్కడ. పడిపోయినప్పుడు వాళ్ళు వీళ్ళు చూసి, అప్పుడు ఫోన్ ఫోన్ కాంటాక్ట్లు ఏం లేవు అప్పుడు. ఈ యొక్క ఒంగోలు పట్టణం ఎట్లా ఉందంటే చాలా సైలెంట్గా ఉంటుంది ఆ యొక్క ప్రాంతము. ఇప్పుడు బాగా పెరిగిపోయింది. ఆ టైంలో ఎవరో తెలిసినటువంటి వారు వాళ్ళ తండ్రికి ఆ యొక్క ఇన్ఫార్మ్ చేశారు. చేసినప్పుడు వాళ్ళు పరిగెత్తుకొని వచ్చి, మా బిడ్డకి ఏమైంది, మా కొడుక్కి ఒకే ఒక కొడుకు, అల్లారు ముద్దుగా పెంచుకున్నాం, ఏమైందని భయపడి డాక్టర్ దగ్గర తీసుకెళ్ళారు. ఒక డాక్టర్ దగ్గరికి వెళ్తే ఇక్కడ కాదయ్యా, ఇంకా పెద్ద హాస్పిటల్కి తీసుకెళ్ళమన్నారు. అక్కడికి తీసుకెళ్ళారు. ఈ ఆంధ్ర స్టేట్లో ఉన్నటువంటి అనేకమైన ముఖ్యమైనటువంటి డాక్టర్స్ దగ్గరికి తీసుకెళ్తే ఈ అబ్బాయికి గుండెలో ఒక రంధ్రం ఏర్పడింది, బ్లడ్ వామిటింగ్స్ అవుతున్నాయి, నాకు రక్తము కక్కుంటా ఉన్నారు, బ్లడ్ వామిటింగ్స్ అవుతుంది అని చెప్పి దాదాపు ఒక రెండు మూడు రోజులు చూపిస్తా ఉన్నారు. ఆ సమయంలో ఆ యొక్క యవనస్తుని యొక్క చెల్లెలికి వివాహం జరుగుతూ ఉంది. చూడండి ఎంత ఆ రెండు మూడు రోజులు ఆగి ఆ యొక్క చెల్లెలికి వివాహం జరుగుతూ ఉంది. ఆ వివాహం కూడా ఈయన వెళ్ళి ఎవరికి కాళ్ళు కడగాలి ఆ రోజులు? ఎవరికి పిల్లలు ఇచ్చిన మామకి ఏం చేయాలంటే ఇంట్లో ఉన్న అబ్బాయి ఏం చేయాలి? కాళ్ళు కడగాలి. అందుకని చాలా ప్రయత్నం చేసి ఆ రక్తాన్ని ఆపుకుంటూ వెళ్ళి తన చెల్లెలు పెళ్ళి నిలబడకూడదని చెప్పి నా యొక్క చెల్లెలి పెళ్ళి, ఆ వివాహం నిలబడకూడదు, జరిగించాలి, నా ద్వారా నిలబడకూడదు అని చెప్పి కాళ్ళు కడిగేదాకా అక్కడే గడిపి వివాహం అయిన తర్వాత ఇంకా రక్తవాంతులు ఎక్కువ అవుతూ ఉన్నాయి. వివాహం అయిపోయింది. అర్ధరాత్రి పూట ఆ యొక్క ఎవరో చెప్పారు, చెన్నై పట్టణము తీసుకెళ్తే ఒకవేళ ప్రయత్నము చేయమన్నారు. చెన్నై పట్టణానికి ట్రైన్ ఎక్కించి తల్లిదండ్రులు వెళ్ళారు. ఆ యొక్క వ్యక్తి ఎవరో కాదు, నేనే, ఆ బాలుణ్ణి నేనే. ఆ సమయంలో నాకు స్పృహ లేదు, రక్తపు వామిటి అంటే నిలబట్టలేదు. ఒకసారి అయ్యి పర్వాలా, కానీ అది స్టాప్ అవ్వట్లేదు, ఇంకా చనిపోవటమే. చెన్నై పట్టణంలో ఉన్నటువంటి ఆ చెన్నై సెంట్రల్ ఎదురుగా ఎవరన్నా చూసుంటారు ఆ హాస్పిటల్ని. ఆ ఎదురుగా ఉన్నటువంటి హాస్పిటల్లో ఆ డాక్టర్ చెక్ చేస్తున్నారు. అర్ధరాత్రి నుంచి అన్ని మెడికల్ టెస్ట్ చేస్తున్నారు. తెల్లవారుజామున ఐదు గంటలకు చెప్పారు. మా తల్లిదండ్రులు పిలిచారు. పిలిచి అంటున్నారు, అయ్యా మీరు ఏ ఎక్కడో దూరం నుంచి వచ్చారు, ఈ యొక్క అబ్బాయి, ఈ యవనస్తుడు బ్రతకడు. ఏంటంట బ్రతకడు, ఒకవేళ బ్రతికినా దాదాపు ఒక వారం మాత్రం బ్రతుకుతాడు, ట్రీట్మెంట్ ఏమీ చెయ్యము, మీ నమ్మకం కావాలంటే ఒక దూరంగా ట్రీట్మెంట్ లేకుండా ఒక బెడ్లో ఉంచుతాము అని చెప్పారు. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సమయంలో మా యొక్క పరిస్థితి, ఎంతోమంది దేవుణ్ణి ఆరాధన చేశాం. మనుషుల చేత చేయబడినటువంటి ప్రతి ఒక్క బొమ్మకి ఆరాధించాం. మా తల్లి బాగా భక్తిగా ఉండేది. ఎక్కడ పెళ్ళూరు చాలా చోట్ల తిరిగేవాళ్ళు, తిరుపతి వెళ్ళేవాళ్ళం. అయితే ఆయన అన్నాడు, మీకు దేవుడే దిక్కు, ఈ అబ్బాయి బ్రతకడు అని చెప్పారు. హల్లెలూయా. ఆ సమయంలో చూడండి, యవనస్తుడిగా ఉన్న నేను అనుకుంటున్నాను, నేను ఒక శాపగ్రస్తుడిని. నేనేమనుకుంటున్నానంటే నేను ఒక శాపగ్రస్తుడిగా పుట్టాను. నాతో పాటు స్నేహితులు, నా యొక్క ఫ్రెండ్స్ బాగా స్పోర్ట్స్ ఆడుకుంటున్నారు, యాక్టివ్గా ఉన్నారు, సంతోషంగా ఉన్నారు. అయితే నాకెందుకు ఈ యొక్క బాధ, నాకెందుకు ఈ చిన్న వయసులో ఈ శ్రమ, నాకు మాత్రమే ఎందుకు ఇలా జరిగింది, నేను శాపగ్రస్తుడిగా పుట్టానని నాలో నేను కుమిలిపోతా ఉన్నాను. హల్లెలూయా.
ఒకసారి ఆ యొక్క రోజున మరుసటి రోజు మా తల్లిదండ్రులు చూస్తున్నారు, ఏడుస్తున్నారు. రెండవ రోజు ఏం జరిగిందో తెలుసా? నన్ను ఆ చివరి వార్డులో వేశారు. ఈ పక్క దొర అనేటటువంటి ఒక ఆయన, తమిళ ఆయన, ఈ పక్క ఇంకొక ఆయన, నాలాగే ఆ వ్యాధిలో ఉన్నటువంటి వారి రక్తపు వాంతులతోటి వాళ్ళు కూడా విడిచిపెట్టారు డాక్టర్. వాళ్ళిద్దరి మధ్య నేనున్నాను. అర్ధరాత్రి టైంలో ఫస్ట్ ఈ దొర ఆయన చనిపోయారు. రెండవది ఈయన తెల్లవారుజామున చనిపోయారు. అర్థమవుతుందా మీకు? రెండు శవాల మధ్య ఇప్పుడు ఎవరున్నారు? నేను మాత్రమే, నేను సిద్ధంగా ఉన్నా. నేను అనుకుంటున్నా నెక్స్ట్ నేనే, తర్వాత నేనే మిగిలి ఉన్నాను అనుకుంటున్నా. హల్లెలూయా. వాక్యం తెలియదు, దేవుని గురించి తెలియదు, ఎవరిని మొక్కుకోవాలో తెలియదు, ఎవరిని అడగాలో తెలియదు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి నేను తెల్లవారింది, రెండు రోజులు అయిపోయింది, మూడో రోజు జరుగుతూ ఉన్నది. నేను మా తల్లిదండ్రులు వెతుకుతా ఉన్నాను. ఈ బాధ పడలేకపోతున్నాను, ఆగట్లేదు, బ్లడ్ వామిటింగ్స్ బ్లీడ్ అవుతా ఉంది, ఎముకల్లాగా అయిపోయాను, ఆకారం లేదు, రూపం మారిపోయింది, ఒళ్ళంతా రక్తమే. ఇటువంటి పరిస్థితుల్లో నేను జీవిస్తున్నప్పుడు నాకు వేదనతోటి, ఈ మరణ వేదనతోటి జీవిస్తున్నాను. మరణము సమీపించి ఉన్నది, నేను శాపగ్రస్తుణ్ణి. దేవుడా దేవుడా నువ్వు ఉంటే నన్ను ఎందుకు పుట్టించావు, నన్ను ఎందుకు ఈ నరక వేదన అనుభవిస్తున్నానని చెప్పి ఏదేదో మాట్లాడుకుంటా ఉన్నాను. అప్పుడు నా తల్లిని నా తండ్రిని చూడాలని ఆశ. డాక్టర్లతో అంటున్నాను, మా అమ్మని రమ్మని చెప్పు అని చెప్పి పిలుస్తూ ఉంటే వాళ్ళెవ్వరూ రాత్రి నుంచి కనపడలేదయ్యా అంటున్నారు. హల్లెలూయా. ఏంటంటే రాత్రి నుంచి కనబడలేదు. అమ్మా అమ్మా అని కేకలేస్తున్నాను, ఎక్కడికి వెళ్ళావు? అయితే వాళ్ళు వెళ్ళిపోయారు, నన్ను విడిచి వెళ్ళిపోయారు. అందుకే నా తల్లిదండ్రులు నన్ను విడిచినను. ఇప్పుడు ఎవరు విడిచిపెట్టారంట? పక్కన ఒక ఆయన ఒక బెడ్లో ఉన్నటువంటి వాళ్ళు చెప్తున్నారు. ఆ భాష తెలియదు నాకు. తమిళనాడు రాష్ట్రం, అప్పుడే ట్రైన్ చూడటం అప్పుడే మొదలు, ట్రైన్లో వెళ్ళటం మొట్టమొదటిసారి, ఆ భాష తెలియదు. అయ్యా మీ అమ్మ నాయన నువ్వు చనిపోతే పారేయమని చెప్పి వెళ్ళిపోయారయ్యా, నీ మీద ఆశలు వదులుకున్నారు. ఈ శవాన్ని తీసుకొని వెళ్ళాలంటే వాళ్ళ వల్ల కాలేదు, అందుకని ఇక ఆశలు వదులుకొని వెళ్ళిపోయారంటే నేను ఏడుస్తా ఉన్నాను. హల్లెలూయా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరికి ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, అనాథగా నిలిచాను నువ్వు రావా యేసయ్యా, నువ్వు రా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, అనాథగా నిలిచాను. నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. స్నేహితులను నమ్మాను, మోసం చేశారు. స్నేహితులను నమ్మాను, మోసం చేశారు. బంధువులను నమ్మాను, ద్రోహం చేశారు. దీనుడనై అంధుడనై అనాథగానే నిలిచాను. దీనుడనై అంధుడనై అనాథగానే నిలిచాను. నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, అనాథగా నిలిచాను. నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా, నువ్వు రావా యేసయ్యా. హల్లెలూయా. పిలిస్తే పలికేవాళ్ళు లేరు, ప్రేమించటానికి తల్లి లేదు. నేను ఎవరిని పిలవాలి? నా దగ్గరికి ఎవరు వస్తారు? తమిళనాడు స్టేట్లో ఆ భాష నాకు అర్థం కావట్లేదు. ఒక పక్క బ్లడ్ వామిటింగ్స్ అవుతుంది, పలకరించడానికి తల్లిదండ్రులు లేరు. నాకు ఎవరున్నారంటే ఇక దేవుడే దిక్కయ్యున్నాడు. ఆ నిజ దేవుని గురించి నాకు తెలియదు, ఆ యేసు ప్రేమను గురించి నాకు తెలియదు. కానీ నాలో నేను నన్ను సృష్టించినటువంటి దేవుణ్ణి అడుగుతా ఉన్నాను. నిజమైన ఎన్నో వాటికి పూజలు చేశాను, ఎన్నో పునస్కారాలు చేశాము, నీకు కొంచెం కూడా దయలేదా? చివరికి తల్లిదండ్రులు కూడా విడిచిపెడతారా అని చెప్పి ఈ యవన కాలంలో నాకు ఎందుకు శాపము, నన్ను ఎందుకు తల్లి గర్భమున వేశానని చెప్పి ఏడుస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఆ సమయంలో మూడవ రోజున ఒక తెల్లని వస్త్రాలు ధరించుకొని కొంతమంది సిస్టర్స్, అంతకుముందు చిన్నప్పుడు చాలా ఎగతాళి చేసేవాళ్ళం సిస్టర్స్ని, ప్రార్థన చేయటానికి ఆ యొక్క హాస్పిటల్ దగ్గరికి వచ్చారు. వాళ్ళు ఒక్కొక్క బెడ్లో పోయి ప్రార్థన చేస్తా ఉన్నారు. ప్రార్థన చేస్తుంటే వీళ్ళు బాగున్న వాళ్ళకి చేస్తారు, వాళ్ళు చేసినా కానీ నేను బ్రతుకుతానని చెప్పి మనసులో అనుకుంటు నా దగ్గరికి రారులే, నేను ఎక్కడో బయట ట్రీట్మెంట్ తీసేవాళ్ళు కాదు కానీ విడువబడిన వాళ్ళ వార్డులో ఉన్నాను అని చెప్పి మనసులో అనుకుంటా ఉన్నాను. కానీ ఒక సహోదరి ఒకే ఒక ఆమె మేరీ అనేటటువంటి ఒక సహోదరి ఆ తెల్లని వస్త్రాలు ధరించుకొని ఒక బైబిల్ పట్టుకొని నా దగ్గరికి వచ్చింది. హల్లెలూయా. నా దగ్గరికి వచ్చింది అంటున్నారు, అయ్యా యవనస్తుడా, నా తమ్ముళ్ళలాగా ఉన్నావు చూస్తే నువ్వు, నీ కొరకు నేను ప్రార్థన చేస్తాను అంటుంది. అబ్బా, తెలుగు విని చాలా రోజులు అయిపోయింది. వాళ్ళు అడిగి వచ్చారు, తెలుగు భాషలో మాట్లాడుతుంది. ఈ తెలుగు భాష విని ఎన్ని రోజులైంది అని చెప్పి మొట్టమొదటిగా తెలుగులో మాట్లాడుతుంది కాబట్టి నేను బ్రతకటం అవసరం సంగతి, తెలుగులో మాట్లాడుతుందని చెప్పి చెప్పండి అమ్మా అంటే సరిగా మాటలు రావు. కొన్నిసార్లు రాసి చూపించాను. ఆమంటుంది, నీ విషయం అంతా డాక్టరు పక్కన ఉన్న వాళ్ళందరూ చెప్పారయ్యా, నేనందరూ వదిలివేశారు కదా అంటే, అవునమ్మా అందరూ వదిలివేశారు, ఇప్పుడు నేను అనాథని, నేను చనిపోవటానికి సిద్ధముగా ఉన్నాను, నేను మరణానికి సమీపముగా ఉండి పోరాడుతూ ఉన్నాను, ఈ బాధ నేను భరించలేకపోతున్నాను, తొందరగా ఆ దేవుడు తీసుకుంటే మంచిది కదా అంటున్నాను. అప్పుడు ఆముంది, నీవు బ్రతుకుతావు, హల్లెలూయా, నీవు చావు కాదు కానీ నీవు బ్రతుకుతావు అని చెప్తా ఉన్నా. నాకు ఆశ్చర్యం వేసింది. డాక్టర్లు పెద్ద పెద్ద డాక్టర్లే చనిపోతావు అని చెప్తే నేను ఎలా బ్రతుకుతాను? ఏదో నా కోసం ఆదరణ కోసం ఏదో ఒక మాట మీరు చెప్తున్నారు కానీ నేను బ్రతకడానికి అవకాశం లేదు అని చెప్పారు. అయితే ఆమంటుంది, యేసు ప్రభువు సర్వలోకానికి దేవుడై ఉన్నాడు, ఏ నామమున రక్షణ లేదు కానీ భూమిపై కానీ భూమి క్రింద కానీ ఆకాశమందు కానీ భూలోకమందు కానీ ఏ నామములో రక్షణ లేదు కానీ ప్రభు అయిన యేసు క్రీస్తు నిన్ను బ్రతికిస్తాడు అని చెప్పి గట్టిగా చెప్తా ఉంది. క్రొత్త నిబంధన గ్రంథం, ఆ యొక్క నూతన నిబంధన న్యూ టెస్ట్మెంట్ బుక్ నాకు ఇచ్చి, ఇది చదువుకొని నువ్వు ప్రార్థన చేసుకో తమ్ముడు, నువ్వు బ్రతుకుతావు అని చెప్పింది. హల్లెలూయా. ఆ తర్వాత చూడండి, యోహాను సువార్త మొట్టమొదటిగా నేను చదివాను, పదకొండవ అధ్యాయము నాలుగో వాక్యం చదవండి
యేసు అది విని యేసు అది విని
అమ్మా. యేసు అది విని,
ఈ వ్యాధి మరణము కొరకు
ఈ వ్యాధి మరణము కొరకు వచ్చినది కాదు, కానీ దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడినట్లు
వచ్చినది కాదు, గాని దేవుని కుమారుడు దాని వలన మహిమపరచబడునట్లు దేవుని మహిమ కొరకు
దేవుని మహిమ కొరకు వచ్చినదనను చాలు.
వచ్చినదనెను.
మొట్టమొదటిగా నేను చదివినటువంటిది యోహాను సువార్తలో లాజరు అనేటటువంటి ఒక వ్యక్తిని యేసు ప్రభు వారు సమాధిలో నాలుగు రోజుల్లో చనిపోయినటువంటి శవాన్ని లాజరుని బ్రతికించినటువంటి వాక్యాన్ని మొట్టమొదటిగా నేను చదివాను. హల్లెలూయా. ఈ స్టోరీ అంతా ఇంట్రెస్ట్ చదువుతుంటే వీడు చెప్పినటువంటి యేసు ప్రభు మరణించిన వాళ్ళని కూడా బ్రతికిస్తాడు అని చెప్పే విశ్వాసం నాలో కలిగినది. హల్లెలూయా. ఈ వ్యాధి మరణము, ఈ వ్యాధి మరణము కొరకు రాలేదు, కానీ దేవుని కుమారుడు మహిమపరచడానికి వ్యాధి వచ్చెను. హల్లెలూయా. అప్పుడే నేను మోకరించి ప్రార్థన చేశాను, యేసయ్యా నువ్వే నిజమైన దేవుడు అయితే నేను ఈ మరణ పడకలో నన్ను అందరూ విడిచిపెట్టారు, నా తల్లిదండ్రులు విడిచిపెట్టారు, బంధువులు విడిచిపెట్టారు, నా స్టేట్ను కూడా వదిలిపెట్టి ఉన్నాను, నాకు ఇక్కడ ఏ మార్గము లేదు, చనిపోయినా కానీ పారేయటానికి కూడా ఎవరు లేరు. అయితే నాకు ఒకే ఒక నమ్మకము, ఒకే ఒక విశ్వాసము, నీవు మాత్రమే దేవుడు అని చెప్తూ ఉన్నారు, నీవు మాత్రమే నన్ను బ్రతికిస్తారని చెప్తున్నారు. బ్రతికించినా చంపినా కానీ నిన్నే నేను వేడుకుంటున్నానని చెప్పి ప్రార్థన చేశాను. హల్లెలూయా, హల్లెలూయా. ఆ సమయంలో ప్రార్థన చేసి పడుకున్నాను. ఇప్పుడు మూడు రోజులు అయిపో వస్తున్నాయి. ఆ యొక్క ప్రార్థన చేసి పండుకొని ఏకోజామున మూడు నాలుగు సమయంలో కళ్ళు తెరిచి చూశాను. నా బెడ్లో ఒక ఆయన కూర్చొని ఉన్నాడు. హల్లెలూయా. నా బెడ్లో ఒక ఆయన వచ్చి కూర్చున్నాడు. అయితే ముఖం నాకు చూపించలేదు, అటు తిరిగి వీపు మాత్రం చూస్తున్నాను, వీపు కనపడుతుంది. ఆయన వెనక నుంచి చూస్తే ఆయన రూపము ఈ యొక్క ఇక్కడ ఉన్నటువంటి మనుషుల రూపం కాదు, కానీ నేను అనుకుంటున్నాను మా నాన్న వచ్చాడేమో అనుకున్నాను, మా తాతయ్య ఎలా ఉంటాడు కొంచెం ఎత్తుగా, మా తాతయ్య అనుకుంటున్నాను. మొత్తానికి ఎవరో నన్ను ఎత్తుక్కుంటా వచ్చారని సంతోషంతో, బాగా సంతోషంతో ఎవరో నా దగ్గర ఉన్నారని చెప్పి నేను ధైర్యం తెచ్చుకున్నాను. ఈ విధంగా మూడు రోజులు ఆయన నా బెడ్లోనే కూర్చొని ఉన్నాడు. ఒకసారి మాత్రం నన్ను అరికాల నుండి తల వరకు తవిడినటువంటి స్పర్శ నాకు అనుభవించింది. హల్లెలూయా, హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. ఆ సమయంలో తర్వాత ఆదివారం రోజున ఈ యొక్క మూడవ దినం గడిచిపోయిన తర్వాత ఆదివారం వచ్చింది, నా బ్లడ్ వామిటింగ్స్ ఆగిపోయినాయి. హల్లెలూయా. రక్తపు వామిట్లు ఆగిపోయినాయి. నేను లేచి నిలబడి నేనే టాయిలెట్కి వెళ్తున్నాను, బయట నడుస్తున్నాను. నేను అసలు గమనించలేదు, కానీ నేను నడుస్తా ఉన్నాను, చిన్న చిన్న పనులు చేస్తా ఉన్నాను, అటు ఇటు నడుస్తా ఉండటం అక్కడ ఉన్న వాళ్ళందరూ గమనించారు. హల్లెలూయా.
ఆ సమయంలో ఉన్న నర్సులు అందరూ ఏం చెప్పారంటే, డ్రెస్ మార్చుకొని వేరే డ్రెస్ వేసుకోమని చెప్పారు, స్నానం చేయమని చెప్పారు. డాక్టర్ వచ్చినాక నిన్ను తీసుకొని వెళ్తాము, నువ్వు స్నానం చేసి రెడీగా ఉండు, అసలు ఆశ్చర్యంగా ఉంది, నువ్వు లేచి తిరగటం ఏంది, నువ్వు లేచి కొంచెం అన్నం తింటున్నావు, ఇడ్లీ తింటున్నావు అని చెప్పి చాలా ఆశ్చర్యపడ్డారు. నన్ను సిద్ధపరిచి ఆ యొక్క చీఫ్ డాక్టర్ దగ్గరికి తీసుకెళ్లారు. హల్లెలూయా. డాక్టర్ గారు కిందకి పైకి చూస్తున్నాడు నన్ను. చనిపోతామని వేసినటువంటి ఈ పేషెంట్ అయినా నేను నమ్మలేకపోతున్నాను, అసలు ఇది ఎలా జరిగింది అని చెప్పి ఆయన తర్వాత కూడా చాలా సంవత్సరాలు కలిశాను, తర్వాత ఇప్పుడు చనిపోయాడు ఆయన అని చెప్పి వెంటనే మళ్ళీ టెస్టులు చేశారు. మళ్ళీ టెస్టులు చేస్తే ఈయన గుండెలో ఉన్నటువంటి ఆ రంధ్రము మూసుకొని పోయింది, ఇక బ్లడ్ వామిటింగ్స్ అవకాశము లేదు. హల్లెలూయా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, అనాథగా నిలిచాను, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. నేనున్నాను నేనున్నానని అందరూ అంటారు, కష్టాల్లో బాధల్లో తొలగిపోతారు. నేనున్నాను నేనున్నానని అందరూ అంటారు, కష్టాల్లో బాధల్లో తొలగిపోతారు. దీనుడనై అంధుడనై అనాథగానే నిలిచాను, దీనుడనై అంధుడనై అనాథగానే నిలిచాను. నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, ఎవరు లేక ఒంటరినై అందరికీ నే దూరమై, అనాథగా నిలిచాను, నువ్వు రావాలేసయ్యా, నువ్వు రావాలేసయ్యా. హల్లెలూయా. నా యేసు ప్రభువారు నా యొక్క బెడ్డలో వచ్చి కూర్చున్నాడు. నేనే నీ దేవుడను, నిన్ను సృజించినటువంటి దేవుడిని, తల్లి గర్భములో ఉండగానే నిన్ను నిరూపించిన రూపించినటువంటి దేవుడిని నేను నీకున్నాను, నువ్వేం మాత్రము భయపడవద్దు. హల్లెలూయా. నా దేవుడు తమిళనాడు రాష్ట్రంలో నా కొరకు దిగి వచ్చాడు. తల్లిదండ్రులు విడిచినా, ఎవరు విడిచినా కానీ తల్లిదండ్రులు విడవటం కాదు, మర్చిపోయారు. హల్లెలూయా. నా దేవుడు తమిళనాడు రాష్ట్రంలో నన్ను బ్రతికించాడు. హల్లెలూయా. ఇంకా సాక్ష్యం ఇంకా చెప్పాలంటే రెండు రోజులు పట్టింది కాబట్టి ఇంకొక అక్కడ ఏం జరిగింది అని చెప్పి ఇంకొక వారం మీ దగ్గరికి ప్రత్యేకంగా వచ్చి చెప్తాను. ఆ సమయంలో డాక్టర్లు అన్నారు, ఇతన్ని డిశ్చార్జ్ చేసేయండి, ఎందుకంటే ఇన్ఫెక్షన్ అయిపోతుంది, ఈ యొక్క యవనస్తుని పంపించేయండి అంటే నర్సులందరూ ఎవరున్నారు, వాళ్ళకి ఎవరు లేరు, ఎక్కడికి వెళ్తాడు అని చెప్పారు. కానీ నాకు ఒక ఐడియా ఇచ్చారు ఈ నర్సులు, నా గురించి తెలుసయ్యా, ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా నీకు? మరి మీ తల్లిదండ్రులకి ఫోన్ నెంబర్ లేదు, రాస్తే ఉత్తరం రాయాలి. మా తల్లిదండ్రులకు చెప్పొద్దు, నేను చాలా కోపంగా ఉన్నాను, వాళ్ళ మీద అలిగాను, వాళ్ళకి అసలు తెలియపరచొద్దని నేను అంటా ఉండే, మరి ఎట్లా బయటికి వెళ్తావని ఒక వార్డు బాయ్ మాకు ఇడ్లీ అవన్నీ ఇస్తాడు. ఆయన అన్నాను, నాకు ఒకే ఒక ఐడియా వచ్చింది. వారు ఒక న్యూ టెస్ట్మెంట్ కొత్త నిబంధన గ్రంథము నాకు చదవమని ఇచ్చినప్పుడు దాని వెనక ఒక సీల్ వేసింది, చర్చి అడ్రస్. ఇదే మా అడ్రస్ అని చెప్పాను వెళ్ళి. ఆయన కూడా అవునవును అన్నాడు. హల్లెలూయా. మరి వెళ్తావా ఇంటికంటే ఆ అడ్రస్ పట్టుకొని బయటకు వచ్చి ఇక్కడికి పోవడానికి ఏ నెంబర్ బస్సు పోద్దంటే నలభై ఎనిమిది అని చెప్పి ఒక ఆయన చెప్పాడు. అప్పుడు ఎంత, ఒక రూపాయి ఎంత ఛార్జ్. నేరుగా ఆ బస్సు ఎక్కి ఆ సిటీలో వెళ్ళాను. వెళ్ళగానే ఆ అడ్రస్లో ఒక సీయోను మందిరము, ప్రార్థనా మందిరం అని కనబడింది. ఆహా, ఇదేగా మన అడ్రస్ అని చెప్పి నేరుగా వెళ్ళి తలుపు తడితే అక్కడ ఒక సేవకుడు, పాస్టర్ గారు, పాస్టర్ చార్లెస్ గారు బయటకు వచ్చి, ఎవరయ్యా నువ్వు, ఏం సంగతి అంటే, పాస్టర్ గారు నా యొక్క స్టోరీ అంతా చెప్తాను మీకు, ఇక్కడున్నటువంటి మేరీ సిస్టర్ వచ్చి నాకు సువార్తను ప్రకటించింది, జరిగిన విషయాలన్నీ చెప్పి, ఆయన కూడా తెలుగులో కొంచెం తమిళ్లో కొంచెం మాట్లాడుతున్నాడు, అర్థమైంది. తెలుగు అయినా కానీ అంత పూర్తిగా తెలుగు రావట్లేదు. ఆయన అన్నాడు, నువ్వు నా కుమారుడు, నాకు ఆరుగురు పిల్లలయ్యా, నా కుమారుల్లో కూడా నువ్వు ఒకడివి, దేవుడే నిన్ను నా దగ్గరికి పంపించాడు, ఈ మందిరంలోనే ఉండు. మందిరం అంటే పెద్ద గొప్ప కాదు, అది ఒక గుడిసెలాగా ఉంది, హట్ అంటారు కదా, ఒక గుడిసె తాటాకులతోటి. ఆ మందిరంలోనికి ఇక్కడే ఉండు అంటే వర్షాకాలము, వర్షం పడిందంటే మొత్తం తడిసిపోద్ది. బలిపీఠం దగ్గర పండుకునేవాడిని, అక్కడ సాపులు వేయటము, అక్కడ పరిచయం చేస్తూ ఉన్నాను. హల్లెలూయా. ఆ సమయంలో ప్రభువు నన్ను అనేక సార్లు మాట్లాడాడు. దేవుని అక్కడ దర్శనం ఇచ్చాడు నాకు. దేవదూతలు వచ్చి దిగి వచ్చి నీ చుట్టూ అనేకమైన ఆహారం తినిపించారు నాకు. అవన్నీ ఒకసారి మీకు చెప్తాను, పాస్టర్ గారు మెసేజ్ ఉన్నారు. కాబట్టి తమిళనాడు రాష్ట్రంలో నా దేవుడు ఆశ్చర్యకరంగా పోషించాడు. ఇది నిజంగా జరిగినటువంటి విషయం. ఆ తర్వాత అక్కడే నాకు మ్యారేజ్ అయింది. ఆ చర్చికి వచ్చే అమ్మాయి తోనే అవన్నీ మీకు తర్వాత చెప్తాను స్టోరీ. ఆ తర్వాత ఆ మందిరంలోనే దేవుడు నన్ను ఆశీర్వదించి ఒక ధనవంతుని ఆ మందిరానికి ఆదివారం రోజు ప్రసంగానికి పిలిచారు. నేను ఇట్లానే వెనకాల కూర్చున్నాను. ఆ ధనవంతుడు ఇంజనీర్, బాగా ధనవంతుడు, నాలుగైదు కార్లు ఉన్నాయి. ఎటువంటి పాక్యనాథన్ ఆయన ఇప్పుడు చనిపోయాడు. ఆయన అన్నాడు, అక్కడ కూర్చున్న యవనస్తుడు ఎవరు అని చెప్పాడు. పాస్టర్ గారు ఆయన ఒక అనాథలేని సార్, ఆయనతోటి ఏం పని లేదు లేదు, ఆ యొక్క అబ్బాయిని రమ్మని చెప్పాడు. నేను దగ్గరికి వెళ్ళాను, చేతులు కట్టుకున్నాను. నువ్వు మా ఇంటికి వస్తావా అని చెప్పాడు. వస్తానయ్యా అని చెప్పాడు. గెట్ ఇన్ my car, నా కారు ఎక్కు వెళ్ళి అన్నాడు. ప్రసంగం అయిపోయినాము, ఎక్కి కూర్చున్నా. ఏమన్నా బట్టలు ఉన్నాయి అంటే ఏం లేవు, ఒకటో రెండు జతలు తీసుకెళ్ళి ప్యాలెస్ లాగా వాళ్ళ ఇంట్లోనే పెట్టారు. ఇదొక చాలా ఆశ్చర్యంగా జరిగినటువంటి విషయం. ఆ విధంగా నా జీవితాన్ని ప్రభువు మార్చి రక్షించి తన యొక్క సేవకై పిలిచి దేవుని యొక్క సేవను ఘనముగా వాడుకుంటూ ఉన్నాడు. హల్లెలూయా. కాబట్టి ఇటు అవకాశం ఇచ్చినటువంటి దేవుని యొక్క సేవకులకి మీ అందరికీ మా యొక్క హృదయపూర్వక వందనాలు. గత ఒక సంవత్సరంగా మా యొక్క వైఫ్ ఎలిజబెత్ ఆమె చనిపోయినది. ఆ తర్వాత ఇద్దరు కుమారులు ఇచ్చాడు. ఆమె చనిపోయిన తర్వాత దేవుడి చే ఏడుస్తూ ఉన్నాను ఒక సంవత్సరంగా. ప్రభు అంటున్నాడు, నువ్వు ఏడుపు మాని నువ్వు ప్రయాణమయ్యి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి మిషనరీగా నువ్వు వెళ్ళమని చెప్పి, ఇంతవరకు ఈ పట్టణంలో ఉన్నది చాలు అని చెప్పి నన్ను వెళ్ళమని చెప్పాడు. వెంటనే నాకున్న ఇల్లు మా కొడుకు ఇచ్చేసాను. ఆ తర్వాత రెండు జతల బట్టలు తీసుకొని నాకున్న ఒక బైక్ తీసుకొని బైక్లోనే వచ్చాను ఒంగోలు. హల్లెలూయా. ప్రతిరోజు దేవుడు నన్ను నడిపిస్తున్నాడు. రోజుకు రెండు గ్రామాలకు వెళ్ళి మెగాఫోన్లో సువార్త ప్రకటిస్తూ ఉన్నాను. ఒకరోజు ఆదివారం వచ్చినప్పుడు పార్ట్ టూ చెప్తాను మీకు, కాబట్టి క్షమించండి, సమయం లేదు. నా కొరకు మీరు ప్రార్థన చేయండి, దేవుని యొక్క సేవలో బలముగా వాడబడాలని. మరి మీ అందరికీ యేసుక్రీస్తు నామములో శుభములు తెలియజేస్తూ వందనాలు తెలియజేస్తున్నాను. హల్లెలూయా.